మరి నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి గారు శిలా పథకాలపై తనదైన శ్రేయిలో వివరించడం జరిగింది. తనే ఈ అనంతపురం నగరానికి అభివృద్ధి చేసినట్టు, ఒక సెక్యులర్ భావాలు ఉన్నట్లు, వేరొక్కరికి ఆ సెక్యులర్ భావాలు కానీ మైనార్టీల పైన కానీ ఎంతో ప్రేమ ఉన్నట్లు నిన్నటి రోజున ప్రభాకర్ చౌదరి గారు తన నివాసంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయ్యా ప్రభాకర్ చౌదరి గారు, మీకు సూటిగా ఒకటే అడుగుతున్నా, గతంలో వైఎస్ఆర్సిపి ఆ రోడ్డు వేసినప్పుడు శిలా పథకం తీసేశారు. మరి అబుల్ కలాం విగ్రహాన్ని పక్కన పెట్టినప్పుడు గత నాలుగేళ్లుగా మీరు ఏమి చేశారు? ఎన్నడన్నా పోయి కలెక్టరేట్ పోయి కొన్ని అధికారులకు పోయి ఏమన్నా వినతి పత్రం ఇచ్చారా? ఆ అబుల్ కలాం విగ్రహాన్ని ఎక్కడ పెట్టాలా, ఏమి చేయాలని అడిగారా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మరి ఇప్పుడు మొన్నకు మొన్న రెండు వారాల క్రితం అబుల్ కలాం వర్ధంతి జరిగింది. ఒక పూలమాల తెచ్చి అబుల్ కలాం విగ్రహానికి నువ్వు వేసావా ప్రభాకర్ చౌదరి గారు అని నేను అడుగుతున్నాను. మరి ఇప్పుడు ఎక్కడి నుంచి నీకు ఈ అపారమైన ప్రేమ పుట్టింది? మైనార్టీల పైన ఎంతో ప్రేమ ఉన్నట్లు, మైనార్టీలకు నువ్వు ఏదో కాపాడినట్లు ఎందుకు చెప్తున్నావో తెలుసా? మా దగ్గుబాటి ప్రసాద్ అన్నకు మైనార్టీలో పేరు వచ్చింది. అబుల్ కలాం విగ్రహాన్ని గౌరవించి విగ్రహాన్ని స్థాపించిన దగ్గుపాటి ప్రసాద్ అన్నకు మేము ఎన్నడూ ఎప్పుడూ కృతజ్ఞతగానే ఉంటాము. అలాంటి వ్యక్తిని విమర్శించడం మీకు భావ్యమా? శిలా పథకాలు తీసేశాము, పేర్లు తీసేశాము, కొత్త సంస్కృతికి మీరు పట్టం కట్టారని చెప్తున్నావే దగ్గుపాటి ప్రసాద్ అన్నకు. నువ్వు పెట్టిండేది పన్నెండో తేదీ, నిన్న ప్రెస్ మీట్ పెట్టావు. పదకొండో తేదీ మేము ఆ శిలా పథకాలు ఎలా ఉండేవో అలా పెట్టేశామయ్యా, మీరు చూసి విమర్శించాడా? అలాగే అదృష్టం కొద్దీ గెలుస్తారంటున్నావు. దగ్గుపాటి ప్రసాద్ అన్న తన మంచితనంతో గెలిచారు, ప్రజల మన్ననలు చొరవని గెలిచారు, నిత్యం ప్రజల్లో అభివృద్ధి పథంలో నడిపించే విధంగా దగ్గుపాటి ప్రసాద్ అన్న ఎప్పుడు పని చేస్తూనే ఉంటారని నీకు ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటాను. మా దురదృష్టం ఏమంటే, తెలుగుదేశం పార్టీ దురదృష్టం ఏమంటే, ఈ అనంతపురం నగరంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమి అభివృద్ధి పనులు చేయాలంట ఆ రోజు జేసీ దివాకర్ రెడ్డి గారు రోడ్ వైండింగ్ చేయాలంటే ఆ రోజు నువ్వు అడ్డం పడలేదా? ఇది వాస్తవం కాదా ప్రభాకర్ చౌదరి గారు అని నేను అడుగుతున్నా. అలాగే Ramnagar Ramnagar flyover bridge road widening లో నువ్వు అడ్డం పడలేదా ప్రభాకర్ చౌదరి గారు అని నేను అడుగుతున్నా. ఏమి నీకు ఇంత బాధ? నువ్వు నువ్వు చేస్తేనే అభివృద్ధి, వేరే వాళ్ళు చేసే అభివృద్ధి కాదా? వేరే వాళ్ళు విగ్రహాలు పెట్టకూడదా? వేరే వాళ్ళు డెవలప్మెంట్ చేయకూడదా ఈ అనంతపురం నగరానికి అని నేను తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో దగ్గుపాటి ప్రసాద్ అన్న అనంతపురం నగరానికి ఈ రాష్ట్రంలోనే మొదటి స్థాయిలో తీసుకొని పోయే విధంగా నడుచుకుంటున్నారు. డంప్ యార్డ్ అయితేనేమి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటూ నెలకి పదిహేడు రోజులు పద్దెనిమిది రోజులు ప్రజలతోనే ఉండి నిత్యం ప్రజలతో ఉంటే మీకు చూడలేక ఓర్వలేక సొంత పార్టీ వల్లనే మీరు విమర్శిస్తున్నారే, మీ విఘ్నతకే వదిలేస్తున్నాము. రాబోయే రోజుల్లో మీరు చెప్తున్నారు మూటాముల్లి కట్టుకొని పోతారని, మేము ఇప్పుడు ఈ ఈ సభాపూర్వకంగా ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాము. ఇరవై ఏళ్ళు దగ్గుపాటి ప్రసాద్ అన్న గెలిచే విధంగా పనులు చేస్తాము, మైనార్టీలంతా దగ్గుపాటి ప్రసాద్ అన్న వెంటే ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి గారు ఎనలేని ప్రేమ మైనార్టీలపై విరబూసేస్తున్నారు. ఎందుకంటే ఒక సాక్ష్యాలు కూడా లేకోకుండా విధంగా ఏదో పాత ఫోటోలు పాత వీడియోలు పెట్టుకొని ఏదో అవే ఏదో సంస్థ పెట్టి ప్రజలకు పక్కదావ పట్టే విధంగా ఈరోజు మాటలు చేస్తున్నారు ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు. ఇది ఎంత మాత్రం పచ్చ మంచిది కాదు. ఎందుకంటే మీకు గౌరవిస్తాం, ఆ గౌరవం తెలుగుదేశం పార్టీలో మీరు నిలుపుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకంటే మీరు ఒక్కటే ఒక మాట అన్నారు, విగ్రహానికి దగ్గుపాటి ప్రసాద్ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి మీరు అలా శిలాఫలకం వేసారు, కొత్త సంస్కృతిని చేస్తున్నారని చెప్పి. ఇది పచ్చి అబద్ధం. దానికి కూడా నేను ఎవిడెన్స్ సార్ మీకు చూపించగలను. మీరు చూడండి పత్రికా మిత్రులారా, ఇది కేవలం ఆ రోజు ముస్లిం మైనార్టీలు మేమంతా దగ్గుపాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారిని ఆ రోజు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి బర్త్డే రోజున సార్ ఇక్కడ మాకు విగ్రహం ఒక మైనార్టీ కూడా లేదు, అబ్దుల్ కలాం ఆజాద్ గారి విగ్రహం కావాలంటే ఆ విగ్రహం తక్షణమే ఏర్పాటు చేసిన ఘనత ఈ దగ్గుపాటి ప్రసాద్ గారి గుర్తుపెట్టుకోవాలి ప్రభాకర్ చౌదరి గారు. అసలు నాలుగేళ్లు నాలుగేళ్లు పక్కన పీకి పక్కనే ఎట్టేస్తే ఆ విగ్రహానికి మీరేం చేశారు? మీ అవే సంస్థ ఏం చేసింది? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాదాపు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎన్నో శిలాఫలకాలు పెట్టారు. ఆ శిలాఫలకాలని ధ్వంసం చేశారు వైఎస్ఆర్సీపీ. ఎక్కడ పోయింది మీ అవే సంస్థ? ఎక్కడ పోయింది మీ సెక్యులరిజం? ఎక్కడ పోయింది మీ నాయకత్వం? మీరు ఆ రోజు మాట్లాడలేదే, ఈ రోజు ఎందుకు మీరు మాట్లాడతారు? ఏదో మీరు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు, అది అందరికీ తెలుసు. ఇక్కడ అనంతపురంలో ఉన్న పట్టణ ప్రజలకందరికీ తెలుసు. చూడండి, ఆ రోజు ఏ ఎమ్మెల్యే, మా దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారి ఎక్కడే కానీ పేరు లేదు. అబ్దుల్ కలాం గారు ఆజాద్ గారి పేరు, బర్త్డే, ఆయన పుట్టినరోజు, చనిపోయిన రోజు మాత్రమే ఉంది. అదేవిధంగా పదకొండో తారీఖు రాత్రి పది గంటలకు అక్కడ ఏదైతే ఆ శిలాఫలకాలు పాత ఉన్నాయో మళ్ళీ తిరిగి అదే స్థానంలోనే ఆ పాతవి అక్కడ పెట్టడం జరిగింది. అంత తప్ప దాంట్లో వేరేటివి ఎక్కడా కానీ శిలాఫలకాలు వేరేటివి వేయలేదు. మా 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 దగ్గుబాటి ప్రసాద్ అన్నారు కానీ అదేవిధంగా పేరు పిచ్చి కానీ లేదంటే పబ్లిసిటీ పిచ్చి కానీ ఉంటే ఈ వేళకి మీరు తట్టుకునే వాళ్ళు కాదు. ఆయన ఏమి చేసినా ప్రజల కోసం, అభివృద్ధి కోసం చేస్తునే వ్యక్తి తప్ప మీ మాదిరి ఏదో విధంగా ఏదో విధంగా హంగు ఆర్భాటం చేసే వ్యక్తి కాదని చెప్పేసి మీకు తెలియజేస్తున్న ప్రభాకర్ చౌదరి గారు. ఇప్పుడే వీడియో కూడా తీసుకొచ్చాను, చూడండి పత్రికా మిత్రుల ప్రజలందరూ చూడండి. ఈ వీడియోలో ఏదైతే పాత ఉన్నాయో శిలాఫలకాలు అవన్నీ పెట్టారు. మీరు అనే లేని మాటలు మాట్లాడుతున్నారు మా ఇక్కడున్న ఎమ్మెల్యే గారు దగ్గుబాటి ప్రసాద్ గారి మీద. అంటే నలభై సంవత్సరాలు నేను ఇక్కడే పుట్టి పెరిగాను, నేను ఇక్కడే ఉన్నాను అని. అసలు నలభై ఏళ్ళ నుంచి మీరు ఏం చేస్తారు ఈ అనంతపురం అభివృద్ధి కొరకి? మీరు నేను డైరెక్ట్ ఎలక్షన్, నేను మున్సిపల్ ఎలక్షన్లో నేను నేను చైర్మన్ అయిపోయా అన్నారు కదా, మీరు ఏం చేశారు? మీరు హౌసింగ్ సొసైటీలో ఉన్న మీ మీరు కట్టుకున్న ఆఫీస్ కానీ ఇల్లు కానీ హౌసింగ్ సొసైటీది కాదా? మీరు ఎమ్మెల్యే కాకముందు, మీరు మున్సిపాలిటీ కాకముందు మీ ఆస్తులు ఎంత? మీరు కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడాలి. దయచేసి ఇంకొక మారు మీరు ఆలోచన చేసుకొని ఎక్కడున్నా క్లుప్తంగా మీరు విషయం కనుక్కొని మాట్లాడే విధంగా మాట్లాడాలి. దయచేసి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడే కానీ దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు ఎక్కడే కానీ పబ్లి పబ్లిసిటీకి పని చేయలేదు. ముస్లింలన్నా ముస్లిం మతమన్నా ఇక్కడ మత సామరస్యంగా ముస్లింలకు దగ్గర తీసుకొని అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నారు. దయచేసి ఇది గుర్తించగలరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు పెద్దలు, ముస్లింల పక్షపాతి అనంతపూర్ శాసనసభ్యులు ప్రసాద్ అన్న గారు మనకి అబ్దుల్ కలాం విగ్రహం లేదన్నా దాదాపు నాలుగు సంవత్సరాలు అయిపోయింది. రోడ్ వైడ్లింగ్ అని సాగుతో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యే గారు తీసేయడం జరిగింది. అది నాలుగు సంవత్సరాలు అయిపోయింది, యాడు ఆ విగ్రహం కూడా కనపడలేదని మేము చెప్పడం జరిగింది. అది ఎన్ని రోజులంటే మైనార్టీ దినోత్సవం దాదాపు పది రోజుల ముంద మేము మేము చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారికి. కాదులే మేము ఇంకో విగ్రహం నేను తెప్పిస్తాను, పెద్దది నేను విగ్రహం తెప్పించి పెడతాంలే సైఫుద్దీన్ గారు అని చెప్పారు. ఆ విగ్రహం తయారు చేయాలంటే దాదాపు రెండు మూడు మాసాలు అవుతాయని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు అర్జెంట్లో యాదో ఉంది విగ్రహం ఉంది కదా, ఇదే విగ్రహంకి ఏర్పాటు చేద్దామని ఒక పది రోజులు అధికారులకి ఆదేశాలు ఇచ్చి హుటాహుటిన ఆ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో శిలాఫలకాల పేర్లు ఎవరున్నాయో తెలియదు, ఏం జరిగింది అధికారులు పెట్టినారు ఆదేశాల మేరకు. మనకు ఎందుకంటే దాదాపు నాలుగు సంవత్సరాలు మేము పోరాటం చేసినాం. నేను ఒక మైనార్టీ సెల్గా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఆ రోజు వెంకటరామరెడ్డి వైసీపీ హయాంలో నేను పోరాటం చేసినాను, ఆ విగ్రహం పెట్టాలా ఆడే పెట్టాలని. కానీ వాళ్ళు పట్టించుకున్న పాపాన పోలేదు. ప్రసాద్ అన్న వస్తేనే వెంటనే పది రోజుల ముందునే, ఎందుకు మేము చెప్పినాం ప్రసాద్ అన్నకి, ప్రసాద్ అన్న దీంట్లో రాజకీయం ఏం లేదు దీంట్లో, మేము చెప్తే వెంటనే మా మనోభావాలు దెబ్బతింటాయన్నా అంటే ఆ రోజు వెంటనే పెట్టించడం జరిగింది. చాలా ధన్యవాదాలు ప్రసాద్ అన్న కూడా మరొకసారి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మీరు నా ప్రభాకర్ చౌదరి అని చెప్తా ఉన్నారు, మీకు దీని మీద శిలాఫలకం లేదు, నేను కోర్టుకు పోయినా అంటే ఏ పెట్టినాము మేము చాందిని చౌక్ పెట్టినామంటే ఆ రోజు మీరు చైర్మన్ ఉన్నప్పుడు పెట్టినాము, లే ఎవరు లేదన్నారు. ఇప్పుడు దానికి మీరు పెట్టి చేసే పని మీరు చేస్తా అంటే ఎట్లా అని ప్రభాకర్ చౌదరి గారు కూడా నేను అడుగుతా ఉన్నా.
ఇండైరెక్ట్గా మాట్లాడినారు అధికారంలో ఉన్నారని. అధికారంలో ఉండేది ఇక్కడ దగ్గుబాటి ప్రసాద్ అన్ననే. ఆయన అలా ఎక్స్ ఎక్స్పోజ్ అయ్యడానికి, ప్రజల్లో ఏదో పేరు ఇది నాన్పోవడానికి ఆయన రాలేదు ఇక్కడ అనంతపురానికి. ఆయన అలా చేయాలనుకుంటే మేము ఒక మూడు నెలల నుంచి ఆయన్ని ఫాలో చేస్తున్నాము. ఎందరో మైనార్టీలకి ఏదో ఇబ్బందులు ఉన్నాయంటే తన జోబిలో ఉండి డబ్బులు లెక్క చేయకోకుండా మన్నటికి మన్న ముగ్గురు పేషెంట్లకి నా కళ్ళారా చూసినాను. నేను కూడా అన్నాను, అన్న ఫోటో తీస్తానన్నా అంటే వద్దు వద్దు, నేను ఇక్కడ ప్రజలకి వాళ్ళ సంక్షేమ కొరకు వాళ్ళ పని చేయడానికి వచ్చినాను, నేను ఇక్కడ ఎక్స్పోజ్ అవ్వడానికో షో చేయడానికి రాలేదు అని చెప్పి ఆయన చెప్పినప్పుడే ఆయన వ్యక్తిత్వం అర్థమైంది. కేవలం ఈ శిలాఫలకాల రాజకీయాలు మానుకొని ఏదన్నా చేసింటే అది ప్రజల్లో చెప్పుకోండి. ఎందుకంటే ఇంతవరకు అనంతపురంలో ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఏమి, డంప్ యార్డ్ గురించి అసెంబ్లీలో నిలబడి అరే కొత్త ఎమ్మెల్యే ఎక్కడ తడబడకుండా, అంటే ప్రజలపైన ఎంత ఆయనకుంది చిత్తశుద్ధి ఉందో మన అనంతపురం ప్రజలు గమనిస్తున్నారు. ఒక కొత్త ఎమ్మెల్యే మొదటిసారిగా శాసనసభ్యులయ్యి అసెంబ్లీలో నిలబడి మన అనంతపురం గురించి మాట్లాడినాడంటే ఆయనకి ఎంత మన పైన అనంతపురం ప్రజలపైన ప్రేమ ఉందో మీరు అందరూ ప్రజలు గమనించాల. కేవలం ఆయన మాట్లాడిండేది ఇతను ఎక్కడ డంప్ యార్డు తెస్తా తొలగిస్తాడో, ఎక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెస్తాడో అని చెప్పి అక్కాసుతో ఇప్పుడుండే వైఎస్ఆర్సీపీ కొంతమంది టీడీపీ నాయకులు కుమ్మక్కై మా ఎమ్మెల్యే పైన దగ్గుబాటి ప్రసాద్ ప్రసాద్ అన్న పైన అనుచిత వాక్యాలు చేస్తున్నారు. దీన్ని మానుకొని ప్రజలకి ఏదో ఆయన చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ముందుకు పోవాలని చెప్పి ఎమ్మెల్యేలకి చెప్పడంతో మా ప్రసాద్ అన్న నిరంతరం అనంతపురం అభివృద్ధి కోసం పనిచేస్తున్నాడు. మీరు దీన్ని గమనించాలా, అనుచిత వాక్యాలు మానేసుకొని ప్రజలకు ఏదన్నా చేసుకుంటే చెప్పుకోండి అని నేను మొక్కుతున్నాను.